Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? Good morning. ఈ శుభోదయం అందరికీ సంతోషంగా ఆనందంగా స్టార్ట్ అవ్వాలని, శుభోదయం శుభోదయంలా హ్యాపీగా ఆ సూర్యకిరణాల వలె మీరు తేజవంతంగా ఈరోజు మొదలు పెట్టాలి, ఎండ్ చేయాలి ఈరోజంతా. ఎనీవే, వారాహి అమ్మ ఆశీర్వాదం ఎప్పుడు మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చూద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః. ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ మీకు ఎంత మటుకు రెజొనేట్ అవుతుంది? ఈ మార్నింగ్ పూట నేను ఈరోజు మీకు ఎలా ఉండబోతుందని చేస్తున్న వీడియో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, ఈరోజు వాళ్ళ లైఫ్లో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఈరోజు ఎలా ఉండబోతుంది. శ్రీమాత్రే నమః. అమ్మ వారాహి అమ్మ, అమ్మ వారాహి అమ్మ. Queen of Cups, King of Cups, Eight of Swords, the World, Eight of Pentacles, Nine of Cups, one more card, the Devil, the Fool, Victory, the Hermit, Ace of Cups. Okay, done. Jaya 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 Card Siddhi Vinayaka.
వన్ సెకండ్, కార్డులు కనిపిస్తున్నాయో చూద్దాం. Bottom of the deck the chariot. మీరు మీలో చాలా మార్పులు జరుగుంటాయండి. చాలా చాలా మార్పులు జరుగుంటాయి. చూస్తున్న మా వ్యూవర్స్ దైవానికి దైవం అంటే చాలా నమ్ముతారు, యూనివర్స్ అంటే చాలా నమ్ముతారు. మీరు ఒక అథారిటీ ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, ఒక స్కూల్లో పెద్ద టీచర్, ప్రిన్సిపల్, ఎనీవే ఏదైనా సరే ఒక మంచి పొజిషన్, మీ కింద ఒక కొంతమంది వర్క్ చేస్తుండొచ్చు, ఒక కంపెనీకి సీఈఓ అయి ఉండొచ్చు, బాస్ అయి ఉండొచ్చు. ఎనీవే ఏదైనా సరేనండి, ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చండి. మీరు మీరు ఒక వర్క్ ఏదైనా సరే, వర్క్ కానీ రిలేషన్ కానీ ఎనీవే ఏదైనా సరే ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారండి. మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఎనీవే ఏదైనా సరే మీరు చేసే ప్రతి పనిలో మీకు ఒక క్లారిటీ ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు, ఆలోచిస్తారు. కానీ మీకు తెలుసు ఎదుటి వాళ్ళకు చాలా ఈజీగా సలహాలు చెప్తారు, కానీ బట్ మీ విషయానికి వచ్చేసరికల్లా కొంచెం ఆలోచిస్తారు. మీకు ప్రాబ్లం తెలుసు, దాన్ని దాన్ని ఎలా సాల్వ్ చేయాలో కూడా తెలుసు, కానీ వెనక ముందు అవుతారు. అదేంటి, కేవలం మీ విషయంలోనే తప్ప ఎదుటి వాళ్ళ విషయాల్లో మాత్రం చాలా ఈజీగా సలహాలు చెప్తారు. ఆ విషయంలో ఏదో ఒక విషయంలో మీరు విక్టరీ సాధించారు. మీరు ఏదో ఒక విషయంలో విక్టరీ సాధించారు. ఆ విక్టరీ సాధించడం మామూలుగా సాధించలేదండి. ఎన్నాళ్ళు మీ కల, ఎన్నాళ్ళు మీరు అనుకున్నది రిలేషన్ అయి ఉండొచ్చు, బట్ ఫ్యామిలీలో గ్రోత్ కోసము ఏదేమైనా సరే అది విక్టరీ సాధించి మీరు సాధించారు. మీరు కొత్తగా మీలో కొత్త ఉత్సాహం, కొత్త ఆలోచనలు, కొత్త సంతోషం, ఇది ప్రతిదీ ఇలా మీకు మీరు స్టార్ట్ చేస్తున్నారండి. Bottom of the deck.
మీరు అలా ఉన్న మీరు మీరు ఏదో ఒక విషయంలో స్టక్ అయిపోయి ఈరోజు మీరు ఒక స్టక్ అయిపోయి మీరు ఎవరు కాల్ కోసమో వెయిట్ చేస్తున్నారు. మీరు కానీ ఎవరు మీ పర్సన్ నంబరు బ్లాక్ చేసినా, మీ పర్సన్ మీ నంబర్ బ్లాక్ చేసినా, లేదా ఒకరినొకరు చూసుకోకుండా ఉన్నా, ఒకరొకరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, బట్ ఏదేమైనా సరే వాళ్ళు ఈరోజు మీకు కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా, ఇంకా ఇలా ఎన్నాళ్ళు నేను వర్క్లో నేను చాలా ఎంత బిజీ అయినా తన విషయంలో నేను ఎందుకు నేను ఇలా ఉండిపోయాను అని చెప్పేసి అని ప్రత్యేకంగా ఒక పర్సన్ గురించి మీరు చాలా వెయిటింగ్, మీరు ఆ విషయంలో నుంచి మీరు బయటకు రాలేక, సరైన నిర్ణయం తీసుకోలేక, ఒక్క స్టెప్ మీరు తీసుకోగలుగుతారు. బట్ మీరు తీసుకోవాలనుకో అనుకున్నా కూడా తీసుకోలేకుండా మీకు మీరే ఆ కట్లు విప్పదీసుకోవచ్చు, మీ కళ్ళకు కట్టిన గంతలు తీసుకోవచ్చు, మీరు ఎగిరిపోవచ్చు. బట్ కానీ అలా మీరు అలా చెయ్యకుండా వాటి గురించి నన్ను నన్ను ఎందుకు బ్లాక్ చేశారు, నాతో ఎందుకు మాట్లాడట్లేదు, నాకు ఎందుకు దూరంగా ఉన్నాడు, నన్ను ఎందుకు ఇలా, మీరు ఎంత మీ విషయంలో ఎంత గ్రోత్ ఉన్నా, మీకు ఎంత అబండెన్స్ ఉన్నా, మీరు ఎంత హ్యాపీగా ఉన్నా, బట్ ఒక్క విషయంలో మటుకు మీరు ఆనందంగా ఉండరండి. ఈరోజు మీకేంటి డెవిల్, the devil అని అంటే తెలిసిందే కదా మీకు. అత వాళ్ళ గురించి సో చూస్తున్న పర్సన్ ఎవరైనా సరే జెండర్ బట్టి తీసుకోండి, ఆమె గురించి మీరు ఒక నలుగురికి చెప్పే పెద్ద పొజిషన్లో ఉన్నా, మీరు ఒక వర్క్లో చాలా కొత్త కొత్తగా చేస్తున్నా, మీకు అబండెన్స్ ఉన్న, మనీ ఉన్నా, అయినా మీకు తృప్తి లేదు. ఎందుకనంటే ఆ పర్సన్తో ఇంటిమసీ ఆలోచనలు విపరీతంగా మిస్ అవుతున్నారు. తనే తనే విపరీతంగా మీకు ఎంత సంతోషం ఉన్నా కూడా మనసులో సంతోషం లేదు. ఎందుకంటే పదే పదే ఒక పర్సను రావటము, ఆ ఆలోచనలోనే ఉండిపోవటము, ఎందుకు ఇలా, దేనికి ఇలా అని చెప్పేసి అని అప్షేషన్గా ఆలోచనలు వస్తూనే ఉంటాయి ఆ పర్సన్ గురించి. నాలో ఎంత ప్రేమ ఉంది, నాకేంటి, నాకేం తక్కువ, అయినా నన్ను ఎందుకు ఇలా దూరం పెడుతున్నారు, ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నారు, ఎందుకు ఇలా నన్ను దూరం చేసి, ఎందుకు ఇలా నన్ను నాకు కాల్ చేయకుండా, మెసేజ్ చేయకుండా నన్ను బ్లాక్ చేశారు, లేకపోతే వాళ్ళని మీరు బ్లాక్ చేస్తారు, మీరు కలవకుండా ఉన్నారు, చూసుకోకుండా ఉన్నారు, ఎనివే ఏదైనా కానీ ఒక ఆ విషయంలో మాత్రం స్టక్ అయిపోయి ఉన్నారు. మీకు క్లారిటీ లేదు, మీలో కూడా చాలా మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు. బట్ పైకి మాత్రం మీరు ఏం చెప్పట్లేదు, లోపల మాత్రం చాలా మిస్సింగ్ ఎనర్జీ. తను వస్తే బాగుండు, తనతో షేర్ చేసుకోవాలి, మీ లైఫ్లో జరుగుతున్నాయి తనతో పంచుకోవాలి, తనతో ప్రేమగా ఉండాలని మీరు చాలా చాలా ఆలోచిస్తున్నారు ఈరోజు. నైన్ అంటే Sorry eight eight అంటే కంప్లీట్ దిశ. మన ఇలాంటి బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోతే బాగుండు, నాకు ఇన్ని ఉన్నా కూడా నేను ఎందుకు ఆ విషయంలోనే ఆలోచిస్తున్నాను, ఎందుకు ఇలా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నేను పడుకునేంత వరకు తన గురించి ఎందుకు ఆలోచించాలి, నాకేం అవసరం, నాకేం తక్కువ, ఈ సైకిల్ ఎండ్ అయిపోతే బాగుండు. బట్ కొంతమందికి ఎండ్ అయిపోతుంది కూడా, ఎండ్ అయిపోతే బాగుండు, నాకు వద్దు, ఇలా కాదు, నా వాల్యూ తెలియకుండా, నా ఎమోషన్స్తో తెలియకుండా నన్ను బ్లాక్ చేసి నాకు దూరంగా ఉండి, ఒకవేళ కొంతమంది లెస్ కాంటాక్ట్ అయినా ఏది ఓపెన్ అవ్వకుండా ఇలా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఎండ్ అయిపోతే బాగుండు, నేను ప్రశాంతంగా హ్యాపీగా ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటే బాగుండని మీరు అనుకుంటున్నారు. ఎట నైన్ ఆఫ్ కప్స్. బట్ ఏంటి అని అంటే మీ కోరిక, మీ విష్ ఎన్ని ఉన్నా కూడా మీకు అసంతృప్తి. ఎందుకంటే ఆ పర్సన్తో మీకు ఇంటిమసీ అవ్వాలని, తనతో కాస్త గడపాలని ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలండి. తనతో ఉంటేనే మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అన్నీ ఉన్నట్టు మీ కోరిక అదే. మీరు అన్ని విధాలుగా ఉన్న ఒక అందమైన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, గ్రోత్, అప్ అండ్ డౌన్స్, మంచి జాబ్, వెల్ సెటిల్, ఎనీవే అన్నీ ఉన్నాయి. బట్ ఆ పర్సన్ లేరన్న మిస్సింగ్ ఎనర్జీ మీకు ఈరోజు ఇలా ఆలోచిస్తూనే ఉంటారు, ఇలా ఉంటూనే ఉంటుంది మీకు. ఎనీవే ఒకసారి క్లారిఫికేషన్ చేద్దాం. ఎయిట్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. చెప్పాను కదా, ఒక క్లారిటీ కావాలి, వాళ్ళతో ఇంటిమెసీ అవ్వాలి, అతను కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని చెప్పేస్తానని. ఇది కార్మిక్ బాండ్ అండి. ఇది కార్మిక్ బాండ్ కాబట్టి మనకు అన్నీ ఉన్న వాళ్ళతో హ్యాపీగా ఉండలేక ఆ పర్సన్ కోసమే ఆలోచిస్తున్నట్టు, మిస్ అవుతున్నట్టు, ఇదేంటి ఈ రిలేషన్ పేరేంటి అని కూడా మీరు కొంతమంది ఆలోచిస్తున్నారు. చూస్తున్న మా యూవర్స్ చెప్పాను కదా, మిస్ అవుతున్నాను, చాలా మిస్ అవుతున్నాను, అన్నీ ఉన్నాయి, నాకు సంతోషం ఉంది, హ్యాపీనెస్ ఉంది, అబండెన్స్ ఉంది, గ్రోత్ ఉంది. బట్ ఎనివి అన్నీ ఉన్నా కూడా నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను, ఎందుకు సాడ్లో ఉంటున్నాను, నాలో నేనే ఎందుకు బాధపడుతున్నాను అని కూడా కొంతమంది అలా ఆలోచిస్తున్నారు. One more card. చాలా మార్పులు రావాలనుకుంటున్నారు. ఇలా ఆలోచించొద్దు, నాలో కొత్తగా ఆలోచనలు రావాలి, నాకు రీబర్త్ అవ్వాలి, నేను ఇలా ఉండకూడదు, ఇలా ఉంటే బాగోదు, ఎందుకు నేను తగ్గాలి, నాకు అన్నీ ఉన్నాయి కదా, నా వాల్యూ తెలియని వాళ్ళతో నేను ఎందుకు తగ్గాలి అని చెప్పేసి అని మిమ్మల్ని మీరే మార్చుకోవడానికైతే సిద్ధంగా ఉన్నారండి. డెత్కి రీబర్త్, ఎస్, ఒక మెజిషియన్లా మార ఆల్రెడీ మీరు మంచి పొజిషన్లో ఉన్న పర్సన్, ఇంకా మీలో మార్పులు చేర్పులు అవుతాయి. ఒక మెజిషియన్లా ఆలోచిస్తారు, వస్తే రాని లేకపోతే లేదు అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటారండి. The world clarification, possessiveness.
సరిపోదు. ఎంత ఉన్నా మీకు అన్ని విధాలుగా అన్ని సఫిషియెంట్గా ఉన్నా ఏదో మిస్ అయిన ఎనర్జీ. బట్ ఇది నేను మొత్తానికి ఇలా ఉండకూడదు, నా టైం మారాలి, చెప్పాను కదా, నా టైం మారాలి, అన్ని విధాలుగా మారాలి అని చెప్పేసి అని బడను మీ మైండ్లో ఆలోచనలు చాలా బడన్. The high priestess మళ్ళీ మీకు మీరే ప్రశాంతంగా రిలాక్స్గా వద్దు, ఇలా కాదు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మీరు మీరే మీకు మీరే మీకు నచ్చిన దైవాన్ని ప్రేయర్ చేయటం, యూనివర్స్ని ప్రేయర్ చేయటం, ఏంజల్స్ని ప్రేయర్ చేయటం, బట్ ఇలా ఉండకూడదు, ఇలా ఆలోచించకూడదు, నేను చీప్ అవ్వకూడదు అని చెప్పేసి అని మీరే కొంచెం మీకు మీలో అవేకనింగ్ అవ్వటం, మీకు ఇంట్యూషన్ చెప్తూనే ఉంది ఇలా ఆలోచించకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదని. ఎనీవే మీరైతే ఈరోజు ఇలా అయితే ఉండబోతున్నారు, మీరు ఇలా ఆలోచించబోతున్నారు. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చూద్దాం, ఏంజల్స్ గైడెన్స్ ఏంటి, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి ఈరోజు. అది మనకు రాంగ్ అని తెలిసినప్పుడు దాన్ని పదే పదే రిపీట్గా ఆలోచించద్దు. మనం ఏదైనా ఒక క్లారిటీగా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాని మీద నిలబడి ఉండాలి. రావాలనుకున్న వాళ్ళు వస్తారు, కావాలనుకున్న వాళ్ళు ఉంటారు. రావడానికి కూడా ఆలోచించి ఏది చెప్పకుండా పిరికిగా ఉండేవాళ్ళు లైఫ్లో ఏ సరైన నిర్ణయం ఎప్పుడు తీసుకోరు వాళ్ళు. వాళ్ళ కోసం టైం వేస్ట్, అన్నీ వేస్ట్. ఏంజల్స్ని అడగండి ఇలా ఎందుకు వస్తున్నాయి ఆలోచనలు ఏంటి అని చెప్పేసాను అని. మీకు మీరే చెప్పాను కదా, అలా ఇంటిమసి ఆలోచనలు వస్తున్నాయి, ఒక డెవిల్లా ఆలోచిస్తున్నాను, బట్ నేను ఆలోచించకూడదు, ఎందుకు ఆలోచిస్తున్నాను అని చెప్పేసి మీకు మీరే మీ ఆలోచన మీకే నచ్చట్లేదు. సో అన్లై అన్లైక్లీ. రెండు తీద్దాం, రెండు వస్తున్నాయి. ట్రస్ట్, నమ్మండి, ఇలా ఆలోచించకూడదు, మీరు ముందుకు వెళ్ళిపోవాలి. ఇది చెప్పేదంతా ఏంజల్స్ చెప్తుంది, ఇటు ఇది నిజం. ఇయర్ ఫ్రమ్ now మీరు చాలా డెత్ కార్డ్ వచ్చింది కదా, మీలో చాలా మార్పులు చేర్పులు వస్తాయి ఇన్ the near future. చూడండి రెండు ఎలా వచ్చేసాయో. ఎనీవే ఇదండి మీకు రీడింగ్స్. ఈరోజు మీరు ఇలా ఆలోచించబోతున్నారు. మీరు ఆలోచి స్టార్టింగ్ అలా ఆలోచిస్తున్నా, బట్ ఏంటి అని అంటే ఇలా ఆలోచించకూడదు, ఇలా ఆలోచిస్తే తప్పు అని చెప్పేసి అని అన్ని విధాలుగా ఆలోచిస్తారు. చాలా తెలివి కల వాళ్ళు, చాలా హార్డ్ వర్క్, అన్ని సఫిషియెంట్, అందము, తెలివితేటలు, మనీ, స్టేటస్ ప్రతి దాంట్లో మీకు మీరే సాటి. బట్ ఏమైనా కొంతమంది ఏంటి అని అంటే అన్నీ ఉన్నా ఏదో మనకు మనకు అందని దాని గురించి, మనకు దూరంగా ఉన్న దాని గురించి, మనల్ని పట్టించుకునే వాళ్ళ గురించి మనం ఎక్కువ ఆలోచిస్తాం. అలా ఆలోచించకుండా మన కావాలనుకున్న వాళ్ళకు మనం విలువ ఇవ్వాలి. ఫస్ట్ మనకు మనకు విలువ ఇచ్చుకోవాలి. వర్క్ విషయంలో హా వర్క్ అనేది అది గాడ్ ఇచ్చిన గిఫ్ట్. ఎప్పుడు బిజీగా ఉండటం అనేది కూడా అది గాడ్ ఇచ్చిన గిఫ్ట్. పనిని నెగ్లెక్ట్ చేయొద్దు, టయాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. రావాలనుకున్న వాళ్ళు వాళ్ళకు రావాలనుకున్నప్పుడు వస్తారు. వెయిటింగ్ ఎనర్జీలో మాత్రం ప్లీజ్ అండి ఉండకండి. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. సింగిల్ క్వశ్చన్ కూడా నేను ఆన్సర్ ఇస్తాను. నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకుంటున్న వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. Okay, bye.